ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇక్కడ స్త్రీ పురుష వశీకరణం, మీకు ఎవరు కావాలి అనుకుంటున్న వాళ్ళకి మన వశం చేసుకోవచ్చు నాన్న. కేవలం మూడే మూడు రోజుల్లో మీ వశం అవుతారు. మీరు చెప్పినట్టు వింటారు, మీ కాళ్ళకాడే పడి ఉంటారు. కేవలం ఒక ఫోటో, తన పేరు, రెండింటితో మన వశం చేసుకోవచ్చు నాన్న. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా దీనికి మనం ఫోటోల ద్వారా కాకుండా మందు కావాలన్నా కూడా మందు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొరియర్ ద్వారాగా పంపించడం జరుగుతుంది నాన్న. ఇది స్త్రీ పురుష వశీకరణ, దీనికి చాలా పవర్ అన్నమాట. దీనివలన ఎలాంటి హాని ఉండదు, మనకి ఎలాంటి కూడా ఇది ఉండదు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సంప్రదించి దీని సమస్యను, మీ ఏ సమస్య అయినా ఏం లేదు, మీతోని కావాలి అనుకున్న వాళ్ళు మీ లవర్ అయినా సరే, ఆంటీ అయినా సరే, ఎవరైనా సరే నాన్న మన చెప్ప చేతుల్లో ఉంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజిన్. మీకు చూపిస్తాను నేను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నాన్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు. ఓం గురుభ్యో నమః.